మాఘపురాణం పదహారవ అధ్యాయము. మాఘపురాణం పదహారవ అధ్యాయంలో పూర్వకాలమున ఒక విద్యాధరుడు సంతానకాంక్షతో బ్రహ్మను ఉద్దేశించి తపస్సు చేసి పుత్రికను వరంగా పొందినాడు. ఆమె అందగత్తె, సద్గుణాలతో తల్లిదండ్రులను చూసిన వారందరినీ సంతోషపెట్టేది. కానీ ఎవరికిచ్చి పెళ్లి చేయాలా అని విద్యాధరుడు తికమకపడ్డాడు. అంతలో ఒక రాక్షసుడు ఆమెను చూసి మోహించి బలవంతంగా పెళ్లి చేసుకోవాలని ప్రయత్నించాడు. శివుని వరంగా త్రిశూలం పొందిన అతడు ఎవరినీ లెక్క చేయకుండా ఉండేవాడు. ఆపదలో ఉన్న కన్య నారదుడి సలహా మేరకు మాఘమాసమంతా మానస సరస్సులో స్నానం చేసి శ్రీహరిని పూజించింది. మరోవైపు శ్రీహరి భక్తుడైన హరిద్రదుడు నారదుడి ద్వారా ఆమె కష్టాలు తెలుసుకొని సముద్రంలో ఉన్న రాక్షసుడిని శివుని త్రిశూలంతో సంహరించి ఆమెను కాపాడాడు. వీరు వివాహం చేసుకొని శ్రీహరికి ఎల్లప్పుడూ భక్తి చేస్తూ మాఘమాస స్నానాలు పూజలు చేసి చివరికి శ్రీహరి సాన్నిధ్యాన్ని పొందారు. ఈ కథ భక్తి శక్తి గొప్పదనం, మాఘమాస స్నాన మహిమ, మంచి పను పనుల ఫలితాలను చాటి చెబుతుంది. విద్యాధర పుత్రిక కథ. రాజా, మాఘమాస స్నాన మహిమను తెలియజేయు మరి యొక్క కథను వినుమని మరల ఇట్లు పలికెను. పూర్వం ఒక విద్యాధరుడు సంతానం కావలయునని బ్రహ్మను ఉద్దేశించి గంగా తీరం నందు తపస్సు చేసి చేయుచుండెను. నియమవంతుడై భక్తి శ్రద్ధలతో చిరకాలం తపమాచరించెను. అతడు ఇట్లు చిరకాలం తపస్సు చేయగా బ్రహ్మ సంతుష్టుడై అతనికి ప్రత్యక్షమయ్యెను. వరము ఇచ్చెదను కోరుకొమ్మనెను. పుత్రునిమ్మని విద్యాధరుడు బ్రహ్మను కోరెను. అప్పుడు బ్రహ్మ, నాయనా, నీకు పుత్ర సంతాన యోగం లేదు. అయినను నీ తపముకై మెచ్చి పుత్రికను అనుగ్రహించుచున్నానని అంతర్ధానం నొందెను. ఆమె పెరిగి పెద్దదయ్యెను. మిక్కిలి సుందరమై సద్గుణాన్వితమై కన్నవారికిని తనను చూచిన వారికిని సంతోషమును కలిగిచు కలిగించుచుండెను. విద్యాధరుడును ఆనందం కలిగించుచు ఈమెను ఎవరికో ఇచ్చి అత్తవారింటికి పంపజాలను, వివాహం చేసినను అల్లుడిని కూడా నా ఇంటియందు ఉంచుకుందునని నిశ్చయించుకొనెను. ఒకనాడు ఒక రాక్షసుడు ఆమెను చూచెను. ఆ రాక్షసుడు దేవీ భక్తుడు, మిక్కిలి దివ్యశక్తులను సంపాదించెను. తాను కోరిన రూపం ధరింపగల శక్తిని కూడా సంపాదించెను. ఆ రాక్షసుడు విద్యాధర పుత్రికను చూచినంతనే ఆమెపై మరలుకొనెను. ఆమెను ఎట్లయినను వివాహం చేసుకొనవలెనని తలచెను. ఆ రాక్షసుడు మిక్కిలి శక్తివంతుడు. శివుని తపంచే మెప్పించి శివుని త్రిశూలమును వరంగా పొందెను. శివుడును వానికి శూలమును ఇచ్చుచు, ఓయి, ఇది నీ శత్రువునకు అధీనమైనచో నీవు మరణించెదవని చెప్పి ఇచ్చెను. వరగర్వితుడైన రాక్షసుడు నన్ను మించిన శత్రువు ఎవ్వడు నా ఆయుధము శత్రువునెట్లు చేరును అని తలచి గర్వితుడై ఎవరినీ లెక్కచేయక ప్రవర్తించుచుండెను. అట్టి రాక్షసుడు విద్యాధర పుత్రికను చూచి సుందరీ, నన్ను వరించుమని అడిగెను. ఆమెయు నా తండ్రి నడుగుమని చెప్పెను. రాక్షసుడు విద్యాధరుని వద్దకు పోయి వాని కుమార్తెనిచ్చి వివాహం చేయమని కోరెను. విద్యాధరుడు అతనికి తన కుమార్తెనిచ్చి వివాహం చేయుటకు తిరస్కరించెను. రాక్షసుడు చేయునది లేక తిరిగి వచ్చెను. విద్యాధరుని పుత్రికను హరించి సురక్షితంగా సముద్రం క్రిందనున్న తన ఇంట ఉంచెను. శుభముహూర్తమున ఆమె వివాహం ఆడదల్చెను. విద్యాధరుడును తన పుత్రిక ఏమైనదో అని విచారించుచుండెను. ఆ రాక్షసుడు బ్రహ్మ వద్దకు పోయి తన వివాహమునకు మంచి ముహూర్తం చెప్పమని అడగగా బ్రహ్మ ఎనిమిది మాసముల తర్వాత మంచి ముహూర్తం ఉన్నది, అంతవరకు ఆగమని చెప్పెను. రాక్షసుడు అందుకు అంగీకరించెను. అతడు విద్యాధర పుత్రికతో ఎనిమిది మాసముల తర్వాత శుభముహూర్తమున నిన్ను వివాహమాడుదును. ఈ లోపున నిన్నేమియు బాధింపను. నీవు కోరిన వస్తువులను తెచ్చి ఇచ్చెదననగా ఆమె ఏమియూ మాటలాడలేదు. రాక్షసుడు మరల మరల అడగగా నాకిప్పుడేమీ అక్కర్లేదు. ప్రతి సోమవారము సాయంకాలమున శివుని దర్శించు వ్రతమున్నది. దర్శించి పూజించుటకు శివలింగం ఎక్కడ ఉన్నదో చూపుమని అడిగెను. ఆ రాక్షసుడు పాతాళంలో ఉన్న హటకేశ్వరుని చూపెను. విద్యాధర పుత్రికయు రాక్షసుని అనుమతితో శివ సందర్శనముకై ప్రతి సోమవారం పాతాళమునకు పోయి వచ్చుచుండెను. ఒకనాడామె పాతాళలోకముననున్న హటకేశ్వర స్వామిని దర్శింప వెళ్ళెను. అప్పుడచ్చటకు త్రిలోక సంచారియగు నారద మహర్షి హటకేశ్వరుని దర్శింపవచ్చి ఆమెను చూచెను. ఆశ్చర్యపడి అమ్మాయి, నీవిచ్చట ఉన్నావేమి అడిగే అనడిగెను. ఆమెయు తన వృత్తాంతమును చెప్పెను. రాక్షసుడు తనను సముద్రం క్రిందనున్న గృహమున నిర్బంధించెనని చెప్పెను. నారదుడు ఆమె చెప్పినదంతయు వినెను. అమ్మాయి, భయపడకుము. విష్ణుభక్తుడై నీ నీకు భర్తయగు వానిని నీ వద్దకు పంపుదును. అతడే నీ భర్త. విచారి విచారింపకుము. నా మాటను నమ్ముము. నీకొక ఉపాయమును చెప్పెదను వినుము. ఇచట శివునికెదురుగా మానస సరోవరం కలదు. మాఘమాసమున నీవీ సరస్సు స్నానం ఆచరింపుము. గంధ పుష్పాదులతో శ్రీమన్నారాయణుని పూజించి ప్రదక్షిణా నమస్కారములను చేయుము. మాఘమాసమంతయు ఇట్లు చేయుము. ఇట్లు చేసిన వారు కోరినది లభించును. శ్రీమన్నారాయణుడు నిన్ను కాపాడును. మాఘస్నానం పూజాధికము సత్ఫలములనిచ్చును. నా మాటను నమ్ముమని చెప్పి నారదుడు తన దారిన పోయెను. విద్యాధర పుత్రికయు నారదుని మాటలను మనస్ఫూర్తిగా నమ్మెను. మాఘమాసమంతయు హటకేశ్వరపురమందున్న మానస సరోవరం వద్దకు వెళ్ళి స్నానం చేసి పూజ మున్నగు వానిని చేయుచుండెను. నారదుని మాట యథార్థమగుటకై ఎదురుచూచుచుండెను. మాఘమాసమును వ్రతంతో గడిపెను. నారదుడును లోకసంచారం చేయుచు సౌరాష్ట్ర దేశమును పాలించుచున్న శ్రీ మహావిష్ణు భక్తుడగు హరిద్రదుడను మహారాజును చూచెను. ఆ రాజు సర్వకాల సర్వావస్థలయందును శ్రీ మహావిష్ణువును స్మరించుచుండును. అందరి యందును శ్రీమన్నారాయణునే దర్శించును. వారిని హరి అని ఆహ్వానించును. విష్ణువాయని పిలుచును. గోవిందాయని మాట్లాడును. శ్రీకృష్ణ అనుచు వస్తువులను స్వీకరించును. దామోదర అనుచు భుజించును. కేశవ అనుచు నిద్రించును. నరసింహ అని స్మరించును. హృషీకేశ అని మేల్కొనును. వామన అనుచు తిరుగును. ఏ పని చేయుచున్నను ఎవరితో మాట్లాడుచున్నను ఏదో ఒక విధంగా శ్రీమన్నారాయణుని తలుచును. ఇట్లు విష్ణు భవనా భావనాతన్మయుడైన హరిద్రదుని వద్దకు నారద మహర్షి వెళ్ళెను. హరిద హరిద్రదుడు నారద మహర్షిని చూచి ఎదురు వచ్చి గౌరవించెను. తగిన ఆసనమున కూర్చుండబెట్టి అనేక ఉపచారములతో పూజించెను. నారదుడును రాజా, విద్యాధర కన్యనొక దానిని వరగర్వితుడైన రాక్షసుడొకడు బలాత్కారముగా అపహరించి సముద్ర గర్భమున దాచియుంచినాడు. ఆ విద్యాధర కన్యక త్రిలోక సుందరి, సద్గుణశీల. నీవామెను భార్యగా స్వీకరింపవలెను. ఆ రాక్షసుని వాని శూలముతోనే సంహరింపవలెను అని వానికి తగిన రీతిలో వివరించి నారదుడచట నుండి లోక సంచారా సంచారార్థం పోయెను. హరిద్రదుడును సముద్రము వద్దకు పోయెను. నారదుడు చెప్పినట్లుగా సముద్రము వానికి తనలోనికి వచ్చుటకు మార్గం నొసగెను. హరిద్రదుడును ఆ రాక్షస గృహమును చేరెను. ఆ సమయం ఆ సమయంలో రాక్షసుడు ఇంటలేడు. అతడు వివాహ ముహూర్తమునకై బ్రహ్మ వద్దకు పోయెను. అతడు పోవుచు శూలం ఇంటిలో ఉంచి వెళ్ళెను. రాజు రాక్షసుని ఇంటనున్న శివుని శూలమును గ్రహించియుండెను. రాక్షసుడు ఇంటికి వచ్చినప్పటికీ తన శూలం పరహస్తగతమగుటను గమనించెను. ఆ రాజును చూచి ఇట్టి వానితో యుద్ధం చేసి మరణించినను మంచిదేయని తలచి హరిద్రదునితో యుద్ధం చేయ సిద్ధపడెను. రాక్షసుడు హరిద్రదుడు చాలా కాలం యుద్ధం చేసిరి. హరిద్రదుడు శివుని శూలమును ప్రయోగించి రాక్షసుని సంహరించెను. ఆ రాజు రాక్షసుని సంహరించి విద్యాధర పుత్రిక వద్దకు పోయెను. ఆమెయు నారదుని మాటను స్మృతికి తెచ్చుకొనెను. వానిని భర్తగా వరించెను. హరిద్రదుడును ఆమెను వివాహమాడెను. ఆ దంపతులు విష్ణుభక్తులై విష్ణు పూజను మాఘమాస స్నానమును మానక చేయుచుండిరి. చిరకాలం సుఖ సంతోషాలతో శుభలాభములతో జీవ జీవితమును గడిపి శ్రీహరి సాన్నిధ్యమును చేరిరి అని వశిష్ఠుడు మాఘస్నాన మహిమను దిలీపునకు వివరించెను.